అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతో ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. 3వ తారీఖు బేస్తవారము, మరి ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాలం మనకి ఇవ్వబడిన కృపావార్తను చూసినట్టయితే యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 24 వచనం మనం చూస్తూ వస్తున్నాం. కొట్లలో ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగులకు పైగా పొర్లిపారును. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టు ప్రియులారా, ఈ ఉదయకాలం పడకలు మించి లేటంతోనే ప్రభు మనకిస్తున్నటువంటి కృపావార్తను జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ ఒక మాట రాయబడుతూ వచ్చింది. క్రొత్త ద్రాక్ష రసమును క్రొత్త తైలమును గానుగులు పైగా పొర్లిపారునని ఈరోజు మనకి ఇవ్వబడిన కృపావార్తను మనం చూస్తూ వస్తున్నాం. అయితే వీటిల్లో కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రభు ఈ విషయాలు మనకు ఆత్మీయంగా మాట్లాడిన మాటలు మనం గమనించినట్లయితే ఆత్మానుసారంగా ఈ మాటల్ని ప్రతి క్రైస్తవుడు తన హృదయంలోకి తనలోకి తీసుకున్నట్లయితే కొన్ని మర్మములతో కూడిన మాటలు ఉంటాయి. దాంట్లో ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే ఈ వచనంలో కోట్లలో ధాన్యము నిండును క్రొత్త ద్రాక్ష రసమును. కాబట్టి కోట్ల ధాన్యంతో నిండును కొత్త ద్రాక్ష రసం. క్రొత్త ద్రాక్ష రసం అంటే మానవుని యొక్క జీవితంలో ఒక క్రొత్త అనుభవము. ఏంటండి ఒక క్రొత్త అనుభవం అంటే మానవుని యొక్క జీవితంలో ప్రియులారా మనం చూస్తున్నాం క్రొత్త ద్రాక్షారసం అంటే ద్రాక్షారసం ఎలాంటిది బైబిల్ రాయబడుతూ వచ్చింది. ద్రాక్షారసం ద్రాక్షకాయలు కొన్ని మాటలు మాట్లాడతాయి, మానవుల్ని రాజులను సంతోషపెట్టే ద్రాక్షారసం అని. కాబట్టి ఈ ద్రాక్షారసం యొక్క జీవితం చూడగా ఈ ద్రాక్షారసం ఎలాంటిదంటే కాబట్టి ప్రియులారా మానవుడికి సంతోషాన్ని ఇచ్చేది. కాబట్టి ఇక్కడ ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే క్రొత్త ద్రాక్షారసము అంటే ఇక్కడ మానవుని యొక్క జీవితంలో క్రైస్తవుని యొక్క జీవితము ఒక క్రొత్త జీవితానికి సాదృశ్యం. ఈ క్రొత్త జీవితం అంటే ఈ క్రొత్త జీవితం దేనికి సాదృశ్యంగా ఉందంటే క్రొత్త నిబంధనకు సాదృశ్యంగా ఉంది. ఈ క్రొత్త నిబంధన దేనికి మనకి సాదృశ్యంగా మన జీవితాలకు అవసరమైన రీతిలో కనబడుతుందంటే మా ప్రభు ఇచ్చే రక్షణకు సాదృశ్యంగా కనపడుతుంది. కాబట్టి ఎవరైతే ప్రభు ఇచ్చే రక్షణ పొందుకుంటున్నారో ఈ క్రొత్త ద్రాక్షారసం యొక్క అనుభవం క్రొత్త నిబంధనలు మనం చూసినట్లయితే కొత్త రక్షణకు మనకు సాదృశ్యం కనపడుతుంది. ఎవరైతే క్రొత్త రక్షణ పొందుకుంటూ వస్తారో, నూతనమైన రక్షణ కలిగి ఉంటారో, లేదా రక్షణ అనుభవం కలిగి ఉన్న క్రైస్తవులు ఉంటారో వారి జీవితాల్లో దినదినము క్రొత్త సంతోషం వస్తుంది. దినదినము ఒక సంతోషాన్ని పొందుకోగలుగుతూ వస్తున్నారు, ఒక గొప్ప సంతోషాన్ని అనుభవించగలుగుతూ వస్తున్నారు. ఇక్కడ ఈ ఉదయకాలం పడకల మించి లేవటంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితంలో మొట్టమొదటిగా ఒక క్రొత్త ద్రాక్ష రసం అంటే ఒక క్రొత్త సంతోషం క్రీస్తులో మనకి రక్షణ మారుమనసు బాప్తిసం పొందిన మన జీవితాల్లో క్రీస్తులో మనకి ఒక క్రొత్త సంతోషాన్ని దేవుడు మనకిస్తున్నాడు.
ఇది మొదటి మాట. రెండో మాటను మనం చూసినట్లయితే క్రొత్త తైలము అంటే ఇక్కడ మొట్టమొదటిగా క్రీస్తులో మనకిచ్చే సంతోషం కనపడుతుంది క్రొత్తది. అందుకే రాయబడుతూ వచ్చింది కదా, ఇది మీ కొరకై చిందించబడుతున్న నూతన నిబంధన రక్తము, ఇది క్రొత్త నిబంధన రక్తం. కాబట్టి ప్రియులారా, ఒక మొదటి మాట ఏమో మనకు క్రొత్త సంతోషం ఇస్తుంది. రెండోదిగా చూసినట్టయితే క్రొత్త తైలము అంటే అర్థం ఏంటంటే ప్రభు రక్తం ద్వారా కడగబట్టం. తైలం అంటే అభిషేకించబట్టం. అందుకే కదా అభిషేకం గురించి ఒక మాట రాయబడుతూ వచ్చింది. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చూసినట్టయితే క్రీస్తు అను శబ్దమునకు చివరిలో రాయబడుతూ వచ్చింది, అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం ఈ క్రీస్తు అనగా అభిషేక్తుడని అర్థము. అంటే అర్థం ఏంటి? అభిషేకము. క్రొత్త తైలం అంటే అభిషేకానికి సంబంధించింది. కాబట్టి ప్రతి మనిషి యొక్క జీవితంలో ఒక క్రైస్తవుడిగా మనం చేయబట్టం మన జీవితం ఎంతో ధన్యకరమైనది. అందుకే మనలో క్రొత్త సంతోషం వస్తుంది, క్రొత్త అభిషేకం కూడా వస్తుంది. ఈ అభిషేకం మనలోకి రావటం ద్వారా మానవుని యొక్క జీవితంలో క్రొత్త ఆత్మను కలిగి ఉంటున్నాడు. చూడండి, సౌలును అభిషేకించిన తర్వాత సౌలు యొక్క జీవితంలో క్రొత్త ఆత్మ వచ్చిన అనుభవాన్ని మనం చూస్తూ వస్తున్నాం. ఇక్కడ ఈ ఉదయకాలం పడకలు మించలాడుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో రెండో కోణం మనకు కనబడుతుంది, క్రొత్త తైలము అంటే క్రొత్త అభిషేకం. అంటే ఒక రకంగా చెప్పాలంటే క్రొత్త సంతోషం ఉంది, అభిషేకించబడటం. తైలం ద్వారా ఏం చేస్తారు? అభిషేకిస్తారు. అభిషేకించడం ద్వారా ఒక క్రొత్త ఆత్మను మనం పొందుకోగలుగుతాం. అదే ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట. కాబట్టి మన క్రైస్తవ జీవితంలో క్రొత్త సంతోషాన్ని ఇస్తున్నాడు దేవుడు. క్రొత్త అభిషేకం అంటే ఒక నూతనమైన వ్యక్తిగా ప్రభు చేస్తూ వస్తున్నాడు. ఇది క్రొత్త తైలం అంటే అభిషేకిస్తున్నాడు మన. కానీ దినదినము మన జీవితాల్లో ఏవైతే లోపాలు బలహీనతలు ఉండే వాటిని తీసివేసి క్రీస్తు తన రక్తం ద్వారా మనల్ని ఏం చేస్తున్నాడు? అభిషేకిస్తున్నాడు. ఇది రెండో మాట. క్రొత్త సంతోషాన్ని ఇస్తున్నాడు, ఒక క్రొత్త అభిషేక అనుభవంలో మనల్ని తీసుకెళ్తున్నాడు. మూడో మాట ఇక్కడ చూస్తున్నాము, కొట్లు ధాన్యములతో, ధాన్యము క్షమించండి, ధాన్యములుగా ధాన్యముతో నిండును. అంటే ఇక్కడ మనం చూస్తున్నటువంటి మాట ఏంటంటే నిండును అంటే సమృద్ధైన జీవితం. ఒకటి సంతోషకరమైన జీవితం, రెండు అభిషేకించబడిన జీవితం, మూడు సమృద్ధైన జీవితం. అంటే మన జీవితంలో, మన క్రైస్తవ జీవితంలో, మన విశ్వాస జీవితంలో సమృద్ధైన క్రైస్తవ జీవితం, అసమృద్ధి లేకుండా, అసంతృప్తి లేకుండా సంతృప్తి అయినటువంటి క్రైస్తవ జీవితాన్ని ప్రభు ఇస్తున్నాడు మనకు. ఏమిస్తున్నాడండి? సంతృప్తి అయిన క్రైస్తవ జీవితం. ఈరోజు మనం పడకల మించలేకపోతున్న ప్రభు యొక్క కృపావర్తన వింటున్న మన జీవితాలతో ప్రభు మాట్లాడుతున్న మూడో మాట ఏంటంటే సంతృప్తి కలిగినటువంటి క్రైస్తవ జీవితం. ఈరోజు ఎంతోమంది సంతృప్తి లేదు. దేవుని మందిరానికి వెళ్తున్నాం, దేవుని సన్నిధికి వెళ్తున్నాం, కష్టాలు, బాధలు, ఇబ్బందులు, దుఃఖాలు, మానసికమైన వేదనలు, ఎన్నో పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. కాబట్టి మా మానవుని యొక్క జీవితంలో తృప్తి అన్నది లేదు. దేవుని మందిరానికి వెళ్తున్నాం కానీ తృప్తి లేదు. కానీ ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు కదా, పడకల మించి లేకుండా, పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావర్తం ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. సంతృప్తి అయిన జీవితాన్ని ప్రభు ఇస్తాడు. కోట్లో ధాన్యము ఎలాగైతే సమృద్ధిగా ఉందో ఆ సంతృప్తి, సమృద్ధి అంటే సంతృప్తి ఉంది కాబట్టి సంతృప్తి కలిగిన జీవితం, సమృద్ధైన జీవితాన్ని, మనం తృప్తి కలిగినటువంటి క్రైస్తవ జీవితాన్ని నేటి దినమున దేవుడు మన జీవితాల్లో ఏ విషయంలో అయితే మనం అసంతృప్తి కలిగి ఉన్నామో ఆ విషయంలో దేవుడు తృప్తిపరచడానికి ఈరోజు మనతో మాట్లాడుతున్నట్టు తృప్తిపరుస్తానని, సంతృప్తిపరుస్తాడు అంటున్నాడు. ఇక నాలుగో విషయం చూసినట్టయితే రండి, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 24 వచనంలోనే కోట్లో ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగులకు పైగా. అంటే గానుగులు అంటే ఇక్కడ మనం చూస్తున్న రెండో కోణాన్ని మనం చూస్తూ వస్తున్నాం. గానుగులు అంటే అర్థం ఏంటి? ఎంతో ఒక రకంగా చెప్పాలంటే గానుగులు అని మనం అంటాం. దీంట్లో నుండి ఏమొస్తుందండి? గానుగులు అంటే ఏంటి? చూడండి, మనం జాగ్రత్తగా గమనించినట్టయితే ఎక్కడికన్నా నూనె తీసేవారికి దగ్గరికి వెళ్తే, పల్లీలు తీసుకెళ్తే ఆ పల్లీలు వారు గానుగులు వేసి ఆ గానుగులో నుండి పల్లీలను తిప్పి తిప్పిన తర్వాత అవి ఏం జరుగుతాయి? ఆ యొక్క పల్లీల్లో నుండి క్రొత్త నూనె అన్నది బయటకు వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన కోణం ఏంటంటే ప్రియులారా, మనల్ని రూపాంతరంలోకి తీసుకువస్తున్నాడు. కాబట్టి క్రొత్త రూపాంతరం, పల్లీలు గానుగులు వేయటం ద్వారా మంచి నూనె ఎలాగైతే ఇస్తుందో, అంటే దానిలో ఉన్న సారం ఎలాగైతే ఇస్తుందో, మన జీవితంలో ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు కదా, ఒక క్రొత్త అనుభవము. ఏంటా అనుభవం అంటే రూపాంతరం. రూపాంతరం. పల్లి గానుగులు వేసిన తర్వాత పల్లీలాగా ఉండదు, దాని ఆ యొక్క రూపాంతరాన్ని కోల్పోయి దానిలో ఉన్న సారాన్ని బయటికి తీసుకురావడం ద్వారా ఒక కొత్త ఆయిల్ బయటకు వచ్చింది. అంటే మన జీవితాల్లో మనం గమనించాల్సిన నాలుగో కోణం ఏంటంటే ప్రియులారా, మన జీవితానికి ప్రభు మాట్లాడుతున్నటువంటి నాలుగో మాట ఏంటంటే రూపాంతరము. ఒక గొప్ప రూపాంతరంలోకి మనం తీసుకొస్తున్నాడు. ఒక గొప్ప రూపాంతరంలో తీసుకురావడానికి ఇష్టపడుతున్నాడు. ఒక క్రొత్త సంతోషకరమైన జీవితాన్ని ఇస్తున్నాడు. ఒక గొప్పగా అభిషేకించబడిన అనుభవంలో తీసుకొస్తున్నాడు, క్రొత్త అనుభవంలోకి. మూడు, మనలో క్రొత్త జీవితంలో సమృద్ధైన జీవితం, సంతృప్తి కలిగిన జీవితాన్ని ఇస్తున్నాడు. నాలుగు, ఒక రూపాంతరంలోకి తీసుకొస్తున్నాడు. గానుగులు అంటే రూపాంతరం తీసుకొచ్చి, కాబట్టి ఒక గొప్ప రూపాంతరంలోకి మనల్ని తీసుకొస్తున్నాడు. ఒక గొప్ప రూపంలోకి, సౌందర్యం కలిగిన రూపంలోకి, అందమైన రూపంలోకి, ఒక మంచి ఆత్మీయ రూపంలోకి మనల్ని తీసుకొస్తున్నాడు. ఇది నాలుగు. ఐదో విషయాన్ని మనం చూసినట్లయితే యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 24 వచనంలో కోట్లో ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్ష రసమును క్రొత్త తైలము గానుగులకు పైగా పొరిలిపారును. అంటే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఐదో మాట ప్రియులారా ఏం రాయబడుతూ వచ్చిందంటే పొరిలిపారును. అందుకే దావీదురాజు అంటాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అంటే ఇక్కడ మానవుని యొక్క జీవితంలో అతి విస్తారమైన ఆశీర్వాదం, ఎలాంటి ఆశీర్వాదం అండి? విస్తారమైన ఆశీర్వాదం. నా గిన్నె నిండి పొరులుచున్నది అని దావీదురాజు ఆ కీర్తనకారుడు అంటాడు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఇక్కడ ఏమంటాడు? గానుగుల పైగా పొర్లి పారును అంటే అర్థం ఏంటి? విస్తారమైన ఆశీర్వాదం, విస్తారమైన దీవెనలు, విస్తారమైనటువంటి మేలులతో దేవుడు ఈరోజు మనం తృప్తిపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఇవన్నీ దేవుడు చేయాలంటే మనం విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఆత్మానుసారంగా దేవునిలో స్థిరులై ఉండాలి, నమ్మకం కలిగిన వారుగా ఉండాలి, యథార్థవంతులుగా ఉండాలి. అప్పుడే మన జీవితంలో ఒక క్రొత్త సంతోషం ఉండిద్ది, ఒక క్రొత్త అభిషేకించబడిన అనుభవంలోకి వెళ్తాం, ఒక క్రొత్త ఇంకా చెప్పాలంటే క్రొత్త సంతోషము, క్రొత్త అభిషేకించబడిన అనుభవం, సంతృప్తి కలిగిన క్రైస్తవ జీవితం, రూపాంతరం కలిగిన జీవితం క్రైస్తవ జీవితం. ఐదోదిగా ఇంకా ఇక్కడ చూస్తున్నాం కదా, విస్తారమైనటువంటి ఆశీర్వాదంతో కూడిన జీవితం. ఈ ఐదంతల అనుభవం మనకు రావాలంటే దేవునిలో మనం స్థిరత్వం కలిగిన వారిగా ఉండాలి. ప్రభు అంటున్నాడు కదా, ఈ రోజు ఇవ్వబడిన కృపావార్త పడకల మించి లేవడందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 24 వచనంలో కోట్ల ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసము, క్రొత్త తైలము గానుగులకు పైగా పొర్లిపారును. కాబట్టి ఇవన్నీ జీవితం ఏంటంటే, ఒకటి సంతోషకరమైన జీవితం, రెండు అభిషేకించబడుతున్న జీవితం, క్రొత్త అభిషేకము, మూడు మా సంతృప్తి కలిగిన జీవితం, నాలుగు రూపాంతరము, ఐదు బహువిస్తారమైన ఆశీర్వాదాలు పొర్లిపారటం అంటే. ఇలాంటి గొప్ప ఐదంతల ఆశీర్వాదాన్ని మనం అనుభవాలు మనం పొందుకోవాలంటే క్రీస్తులో మనం స్థిరులుగా ఉండాలి. ఉదయకాలం పడకల మించి లేటుందని ప్రభు యొక్క కృపావార్తలు వింటున్న మన జీవితాల్లో అట్లు క్రీస్తులో స్థిరులుగా ఉండి గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందుకున్నట్లు ప్రభు సాయించిన గాక ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపజేసి మీ సాక్షిగా నిలబెట్టండి. మా జీవితాల్లో క్రొత్త అనుభవం, క్రొత్త సంతోషము, క్రొత్త అభిషేకము, సంతృప్తి కలిగిన జీవితము, రూపాంతరం కలిగిన జీవితం, గొప్ప ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపి మహిమ పొందమని ఈ దినమంతా అట్లు మీరు జరిగించండి మా ఎడల. మేమైతే మీ ఎడల నమ్మకం కలిగిన వారిగా, యథార్థవంతులుగా, సత్యవంతులుగా, నీతి కలిగిన క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ మీ కొరకై ఎక్కడా కూడా అన్యాయపు జీవితాన్ని జీవించుకోకుండా నమ్మకమైన జీవితాన్ని మేము జీవించినట్లు సాయం చేయమని, మీలో మీ కొరకు నమ్మకమైన జీవితాన్ని మేము కలిగి ఉన్నట్టు సాయం చేయమని, ఉదయకాలం పడకల మించలాడుతుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో మీ మేలు మీ ఆశీర్వాదాలతో నింపమని మీ ప్రియకుమారుడు మా ప్రభును మా రక్షకుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.